నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు జ్యోతి గారు?
బాలాజీ నగర్ నుంచి వస్తున్నాం.
బాలాజీ నగర్ నుంచి. ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడ ఏ కారణం వల్ల వచ్చారు?
మా ఆయన మా ఆయన దిక్కు నుంచి వచ్చినాను.
ఓకే
వేరే అమ్మాయిలను పెట్టుకున్నాడు.
ఓకే.
అయితే చాలా మందిని పెట్టుకున్నాడు. అంటే అందరికీ
అయ్యో, మీరు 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 ఏడవకండి ఏడవకండి. నార్మల్గా ఇదేంటి, మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుంది. పిల్లలు?
రెండు వేల ఐదులో అయింది మా పెళ్ళి.
ఓకే ఓకే. మీదేంటి లవ్ మ్యారేజా అరేంజ్డా?
అంటే మేనబావ ఇష్టపడి చేసుకున్నాం.
ఇష్టపడే చేసుకో, ఇంట్లో పెద్దవాళ్ళు అటు ఇటు.
మా మేనత్త కొడుకు.
ఓకే ఓకే.
మా అమ్మ వాళ్ళకి ఇష్టం లేకుండే.
ఆహా.
ఇంకా నాకు నేను చదువుకోలేదు. చిన్నగా ఉన్నప్పటి నుంచి పేరు పెట్టిర్రు. ఇంక అట్లా అని ఇష్టంతో పెళ్లి చేసుకున్నాం.
ఓకే. అతన్నే ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పడం వల్ల మీకు ముందు నుంచే ఫిక్స్ అయిపోయారు.
ఆ! ఆ!
బావే నా భర్త అని.
ఆ! చిన్న అయితే వస్తుంటే పోతుంటే అట్లా ఇగ మేనబావకి ఎలా మా నాన్నకు నాకే ఇష్టం ఉండే. మా అమ్మ వాళ్ళకి కానీ, మాకు మా అమ్మ వాళ్ళకి నలుగురు మేనమామలు. మా వాళ్ళకు వాళ్ళే చూస్తారు. నాన్న లేడు, చనిపోయాడు. నా పెళ్ళైన సంవత్సరానికే చనిపోయాడు. తమ్మునికి పోలియో. వాళ్ళకి ఎవ్వరు లేరు.
ఓకే.
పింఛన్ పైసల మీద బతుకుతారు.
మీరేం చదువుకున్నారమ్మా?
నేను చదివిపిల్లరు మరి నన్ను. నన్ను చేనుల పని చేనుల పని.
ఎంతమంది పిల్లలు? మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పాపలు.
సొంత బావే కదమ్మా.
ఆహా!
మరి చిన్నప్పటి నుంచి అతను ఎలాంటి వాడు అనేది తెలియదా? అంటే మనిషి కరెక్టా కాదా? ఇంట్లో మనిషేగా, మరి ఎంతో కొంత గొప్ప అని తెలియాలిగా.
ఆ! ఇంట్లో మనిషే తెలుసు. తెలుసు. అప్పుడు కొంచెం పిచ్చిలే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మా మా ఆయన తోడ పుట్టిన వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, మేము చిన్న. అయితే వాళ్ళకి కొంతమందికి ఆ ఇంట్లో పాతిళ్ళు ఉండే, కొంతమందికి పిచ్చి లేచింది. బట్టలు ఇప్పుకోవడము, బయటికి పోవడం, పిచ్చి పిచ్చి చేయడం, అందరిని కొట్టడము.
సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఇళ్లల్లో. రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా తిరుగుతారు.
ఇంకో మా బావకి, ఇంకో మా ఆడబిడ్డకి, మా ఆయనకి.
హ్మ్. మీ ఆయనకి కూడా.
అయితే అప్పుడు ఆ!
ఓ
ఎక్కడ ట్రీట్మెంట్‌కి తీసుకెళ్ళలేదా?
ఇది తీసుకున్నాడు. అప్పుడు పోయిండు, తీసుకున్నాడు.
ఆ!
నా పెళ్ళైన తర్వాత కాకముందు తీసుకున్నాడు. పెళ్ళి కొంచెం పిచ్చిగా ఉండే, పెళ్ళైన తర్వాత మంచిగా అయిండు. మంచిగానే ఉన్నాడు.
ఓహో! ఏదో అంటారు చూసారా? పిచ్చోడికి పెళ్లి చూస్తే పిల్లి పిచ్చి కుదురుతది అన్నట్టు నిన్నిచ్చి చేసేసారు.
హ్మ్. నన్ను ఆ! అయితే మన్ న
ఎంతమందికి ఉందమ్మా ఇంట్లో కుటుంబ సభ్యులు? ఎంతమందికి మెంటల్గా ప్రాబ్లం ఉంది?
ముగ్గురికి.
ముగ్గురికి. ఎవరెవరికి?
మళ్ళీ మంచిగా అయ్యారు.
సరే, మంచిగా అవటం వేరే విషయం అండి, మళ్ళీ మొదలవుద్ది కదా. కానీ
హ్మ్. మా ఆయన వాళ్ళ అన్నకి, ఒక ఆయనకి, వాళ్ళ అక్కకు, ఆ ఇద్దరు అక్కలకి.
ఓకే, అక్కకి, ఇద్దరు అక్కలకి, అంటే ఇతను నాలుగోవాడు.
ఆ! ఆ!
సో నలుగురికి
మేము ఐదుగురం, ఇద్దరు అక్కలు, ఐదుగురు అన్నదమ్ముళ్ళు.
అబ్బా!
అందరికీ ప్రాబ్లం ఉంది.
అందరికి లేదు, కొంతమందికే.
నలుగురికి ఉంది అందులో మెయిన్‌గా.
సరే చెప్పమ్మా.
అయితే నా పెళ్ళైన తర్వాత మంచిగా అయ్యిండు. టాబ్లెట్లు మానేసిండు, మంచిగానే ఉన్నాడు. మేము ప్లాట్లు కొనుక్కున్నాము. మాకు ఒక పాప పుట్టింది సంవత్సరం వెళ్ళంగానే.
ఏం పని చేస్తాడమ్మా మీ ఆయన?
ప్లాట్ల బిజినెస్ చేస్తాడు మేడం.
రియల్ ఎస్టేట్‌లో.
ఇక అమ్ముతా ఉంటాడు, కొంటా ఉంటాడు, పోతా ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. అప్పటి నుంచి కొంచెం సైకో మాటలు మాట్లాడతాడు వెరైటీగా.
మధ్య మధ్యలో.
మనం ఒకటి అంటే ఇంకోటి మాట్లాడుతూ ఉంటాడు.
ఎగ్జాంపుల్ ఏమన్నా చెప్పండి సైకో మాటలంటే.
సైకో అంటే ఇంగా ఆయనకు నచ్చినట్టుగా మాట్లాడతాడు. మనం కరెక్ట్ మాట్లాడితే తప్పంటాడు.
అదే ఎడవాదం, ఎస్ అంటే నో, నో అంటే ఎస్.
మాట్లాడతాడు. అయితే గొడవలు రొ- నా పెళ్ళైన పెద్ద సంవత్సరం వెళ్ళినాక మా పెద్ద పాప పుట్టింది. ఇంకో సంవత్సరానికి రెండు సంవత్సరాలకి చిన్న పాప చిన్న చిన్న పాప పుట్టిన నుంచి స్టార్ట్ చేసిండు ఇక. వేరే అమ్మాయిలతో పెట్టుకోవడం, రె- రెండో పెళ్లి చేసుకోవడం చేసుకుంటా అనడము. నాకు కాకుండా ఆపరేషన్ చేసిండు, చేపించిండు. ఇక రెండో పెళ్లి చేసుకుంటా అని వేరే వాళ్ళ చుట్టాలు మా దగ్గర వాళ్ళే నాకు తెలియకుండా సంబంధాలు చూసుకున్నాడు. మాకు తెలుసు కాబట్టి మా మామయ్యకి ఫోన్ చేసి చెప్పారు.
పెద్ద పాపకి చిన్న పాపకి గ్యాప్ ఎంతమ్మా?
రెండు సంవత్సరాలు.
ఈ రెండు సంవత్సరాల్లోనే మార్పు వచ్చింది మనిషిలో.
ఆ, ఇక సంబంధాలు చూసుకోవడము, అంతలో అంత ముందుకు ఏముందో నాకు తెలియదు. నా పెళ్ళైన తర్వాత నాకు ఇట్లా ఇంట్లో పైన రెంట్కు ఉంది, మాకు రెంట్కి ఇచ్చినాం, రెంట్కు అని పెట్టుకున్నాడు. నేను ఇట్లా హాలిడేస్లో వచ్చినప్పుడు ఇన్ని- అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంటే టూర్కి వచ్చి హాలిడేస్లో.
మీ ఆయన పెళ్లికి ముందే రోడ్ల మీద పడి తిరిగేవాడా? పెళ్లి తర్వాత కూడా సైకలాజికల్ గా ట్రిగర్ అయింది.
లేదు, పెళ్లికి ముందే. పెళ్ళైన తర్వాత ఎప్పుడు బాగానే ఉన్నాడు.
బాగానే ఉన్నాడు. ఓకే.
అయితే పెట్టుకుంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హాలిడేస్లలో
అమ్మ ఇంకొక ప్రశ్న, ఓకే పట్టుకున్నాడు. ఎన్ని రోజులు అయిందమ్మా పెళ్ళికి? ఎంతకాలం ముందు మందులు ఆపేసాడు అతను? లేదంటే పెళ్ళి అయిన తర్వాత కూడా మందులు వాడాడా?
పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు వాడిండు, మళ్ళీ బంద్ చేసిండు ఇక.
ఎక్కడ ట్రీట్మెంట్? ప్రైవేట్ డాక్టరా, గవర్నమెంట్ హాస్పిటలా?
గవర్నమెంట్ కాదు, ప్రైవేటే.
ప్రైవేట్లోనే.
సైకో హాస్పిటల్ అనేది ఒకటి, వాళ్ళకు ఒక డాక్టర్ ఉన్నాడు.
అదే ఏదో
వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కన్నాం కదా, వాళ్ళు ఒక ద- ఒక దగ్గరికి వెళ్తారు.
అందరు కలిపి ఒకే చోట పోతారు. కానీ మందులు అతనే ఆపేశాడా, డాక్టర్ ఆపమన్నాడా?
లేదు, ఆయననే ఆపేసిండు, డాక్టర్ ఏమి ఆప.
ఏమైనా అలవాట్లు ఉన్నాయి తాగుడది?
ఆ, ఇప్పుడు తాగుతున్నాడు, మందు తాగుతాడు, ఫ్రెండ్స్ తో తిరుగుతాడు, పైసలు అని చిల్లరగా చేస్తాడు.
ఎవరితోనో ఉన్నాడు అన్నాడు, ఆ సంగతి చెప్పు.
ఆ, మీ అది తోని పెట్టుకున్నాడు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు హాలిడేస్లలో నాకు ఇట్లా చుట్టుపక్కల అందరు చూసినప్పుడు వచ్చినప్పుడు, నువ్వు ఇన్ని రోజులు వెళ్ళినావు, మీ ఆయన ఎవరినైనా పెట్టుకుంటే ఏం చేస్తావు అంటే, అప్పటికి నాకు డౌట్ రాలేదు. ఎందుకంటే నేను మంచిగానే ఉండేదాన్ని మా ఆయనతోటి. ఆ, ఎందుకు వెళ్తాడు వెళ్ళాడు, ఆయనకు రోగాలు వస్తాయని భయము, ఎందుకు మీరు అట్లా అంటారు అంటే, లేదు మంచోడు అని వాళ్ళు ఎంత చెప్పినా నేను అర్థం చేసుకోలే, వినలేదు. కొన్ని రోజుల తర్వాత ఓ ఇంట్లో అన్యాయం అయిపోతుంది, పా పిల్లలు ఉన్నారని మా ఇంటి ముందు ఆమె చెప్పింది నాకు, మీ ఆయన అట్లా తను పెట్టుకున్నాడు సంబంధం. తెలిసిన తర్వాత మా ఆయనకు నేను చెప్పినాను. చెప్పిన తర్వాత అన్నాడు, ఏ లేదు ఎవరు చెప్పిరా అని గల్లీలోకి పోయి అందరినీ బూతులు తిట్టిండు.
సరే, ఒప్పుకోలేదు.
ఆ, ఒప్పుకోలు తిట్టేసిండు అందరినీ.
తర్వాత అమ్మ
తర్వాత వాళ్ళని అడిగినాము, మా బావ వాళ్ళకి చెప్పినాము, గొడవ గొడవ చేసిన ఆమె కోసం నన్ను కొట్టిండు, ఆ, చెయ్యి కట్ చేసుకున్నా, కుట్లు పడ్డాయి, మందు తాగిన, హాస్పిటల్ అడ్మిట్ చేసిర్రు, మా వాళ్ళు వచ్చిర్రు.
నువ్వు చేసుకున్నావా సూసైడ్ అటెంప్ట్?
ఆ, అంటే
ఎందుకమ్మా? నీకు కూడా ఎక్కేసిందా మీ ఆయనది?
అంటే ఆ టార్చర్ ఎట్లుంటది అనుకుంటున్నాం మేడం, చాలా సైకో, అసలు భరించుకోలేము. నాకు ఎవరు లేరుగా మేడం.
నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదమ్మా, అలాంటి ప్రవర్తన ఎలా చేస్తారు?
అసలు అట్లా కొట్టడం ఘోరంగా కొడతాడు మేడం. నేను పిజ్జా తరపున కూడా చేపించుకున్నా.
ఎంఆర్ఐ స్కానింగ్ తీపించుకున్నాను.
ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఇప్పుడు ఈ అమ్మాయిని అంతకుముందు చాలా మందిని పెట్టుకుని విడదీసినాను. ఈ అమ్మాయిని పెట్టుకున్నాను నాలుగు సంవత్సరాల నుంచి.
ఇప్పుడు ఇంకా అక్కడే ఉన్నాడా?
అక్కడనే ఉన్నాడు.
నాలుగు సంవత్సరాల నుంచి విడగొట్టలేకపోయావా?
ఆహా! మేము పంచాయతీలు పెట్టినాం.
ఏమైనా ప్రాపర్టీస్ కొన్నాడా?
ఆ! ఉన్నాయి.
ఎవరి పేరు మీద ఉన్నాయి?
ఆయన పేరు మీద చేపించుకున్నాడు.
అన్నీ ఆయన పేరు మీద ఉన్నాయా?
ఆ!
పిల్లల పేరు మీద కానీ నీ పేరు మీద కానీ ఏమి కొనలే?
హుహు.
నీ ఫుల్ టైం జాబు అతను అమ్మాయిలతో లింక్ పెట్టుకోవటం, నువ్వు విడదీయటం, ఇంతేగా.
ఆ!
ఆ, ఏ క్షణానికి ఎప్పుడు ఉంటాడు?
ఇంటి పక్కోళ్ళని పెట్టుకోవడము.
చే చే చే
మా
ఇప్పుడు పిల్లల వయసు ఏంటి? ఏం చదువుతున్నారు?
ఆమె ఫస్ట్ ఇయర్ పెద్దామె. చిన్నామె టెన్త్ అయిపోయింది మేడం.
ఓకే.
బాబా, టీనేజ్ గర్ల్స్.
అయితే పిల్లలు కూడా చెప్తున్నారు మేడం. ఉంటే ఇక్కడ ఉండు డాడీ, లేకపోతే ఎళ్ళే ఎళ్ళిపో. ఇట్లా చెయ్యకు, మంచిగా ఉండు, మారు. ఎంత చెప్పినా
ఇప్పుడు ఏంటి ఆవిడకి ఏమైనా ప్రాపర్టీలు ఏమైనా కొనిపెట్టాడా?
లేదు.
ఆ ఇల్లంతా ఆయనే చూసుకుంటున్నాడా ఖర్చులు అవన్నీ?
ఆ! అన్ని ఖర్చులయినాయే ఇంట్ల.
ఇప్పుడు మీరు ఉండేది ఓన్ హౌసా రెంటెడ్ హౌస్?
ఆ! మాది సొంతమే మేడం.
సంపాదిస్తాడమ్మా డబ్బులు బాగానే?
ఆ! సంపాదిస్తాడు.
ఏం చేస్తున్నాడు ఆ డబ్బులు సంపాదించిన డబ్బులతో?
మాకు చూపియడు, మాకు చెప్పడు. నీకెందుకు, నీకు అవసరం లేదు. నీకు ఆహ్, కడుపుకు తిండి బట్ట ఉన్నది చాలు నీకు.
కాదు మరి పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు కదా, ఆ ఫీజులు
అది రెంట్ కిరాయి వస్తున్నది కదా సార్. కిరాయి కిరాయి పైసలు వస్తున్నాయి కదా!
ఆ కిరాయి పైసలు మీరు ఉంచుకుని పిల్లల్ని చదివించుకుంటున్నారు.
ఆ! పిల్లలు చదివించుకోవడం ఇంట్లోకెళ్ళే తీసుకోవడం.
నువ్వేమైనా పని చేస్తావమ్మా?
నేనేం చేయను సార్. ఇంట్లోనే ఇంట్లో పదిహేను వేలు దాకా వస్తాయి మేడం.
ఎంత వస్తుంది రెంట్?
బావి దగ్గర రెంటు కిరాయిలు ఉన్నాయి. అవి ఏంది రేకులవి. అక్కడ పదివేలు వస్తాయి. కల్దుకల్లా ఐదు వేలు వస్తాయి మాకు. గౌడ్స్ మేము. అవన్నీ తీసేసుకుంటాడు. ఇక ఇంట్లో కిరాణా షాపులకి, పిల్లల ఫీజులు మట్టికే మాకు చూసుకుంటాడు. మిగతాయన్ని మాకు లెక్కలు చెప్పాడు. అడగొద్దు అంటాడు.
సరే, ఈ ముప్పై వేలు నలభై వేలు చేతికైతే వస్తున్నాయి కదా మంత్లీ నీకు.
వస్తున్నాయి మళ్ళీ ఆయన సంపాదిస్తున్నాడు.
అయ్యేం చేస్తున్నావు నువ్వు? అయ్యేం చేస్తున్నావు నువ్వు?
అవి నాకు ఇయ్యడుగా మేడం.
రెంట్లు ఏం చేస్తున్నావు?
రెంట్లు నాకు ఇయ్యడు. వాళ్ళని కాల్ చేపిస్తా అంటాడు. వాళ్ళని నేను
ఇప్పుడు నువ్వే కదా అన్నావు రెంట్లు అవి వస్తాయండి అవి చూసుకుంటున్నాను.
వస్తాయి. అవే మేము పెట్టి నా ముందరనే ఫీజులు కడుతున్నాడు.
రెంట్లు ఆయనే కలెక్ట్ చేసి వాటితో నీకు ఇంట్లో సరుకులు, పిల్లల ఫీజులు అవి కడుతున్నాడు.
ఆ!
నీకు తిండి పెడుతున్నాను చాలు కదా, షెల్టర్ ఉంది, తిండి ఉంది, మీకు ఏమైనా ఖర్చులు ఉంటే చూసుకుంటున్నా, నన్ను నా మా నాన్న నన్ను వదిలేయండి, నా పర్సనల్ లైఫ్లో కల్పించుకోవద్దు అంటున్నాడు.
ఆ! హ్మ్. ఆ! నేను నచ్చినట్టు బతుకుతా.
నేనమ్మా ఇప్పుడు మీ వరకు మేడం అడిగేది ఏంటంటే, మీ వరకు లోటు ఏం లేదుగా, ఓన్లీ బయటికి వెళ్ళి ఈ వ్యవహారం నడిపిస్తున్నాడు అన్నది తప్ప, సంపాదించే డబ్బులు మిగతా డబ్బులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు, ఎక్కడ ఇది చేస్తున్నాడు అనేది తప్ప, మీ వరకు మీకు వచ్చిన కష్టం ఏంటి?
మా వరకొచ్చింది ఏంది అంటే మా ఇంట్లో పిల్లలకి చదువులకి బుక్స్ అయిపోతే తేడు. పెన్నులు అయిపోతే తేడు. ఇంట్లోకి ఏమైనా సామాన్ అయిపోయినా తేడు. ఉద్దరు తీసుకురా అంటాడు. ఉద్దరు ఇయ్యలేరంటే నా పేరు చెప్పుకో అంటాడు. మాకు నేను ఇక్కడ ఊరికి వెళ్తున్నానంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇయ్యడు.
మా వంద రూపాయలు ఇస్తున్నాడు, ఇంకో పది రూపాయలు ఎక్కువ అడిగితే ఇవ్వడా?
ఇయ్యడు. నీకెందుకు నేను తెచ్చిస్తున్నా కదా! నీకేం అవసరం?
అవునమ్మా, ఏమైపోతే అవి లిస్ట్ ఇస్తే తీసుకొస్తాడు కదా.
అట్లీస్ట్ మాకు ఇంకా ఎప్పుడు ఓ రెండు మూడు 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 నాలుగు నెలలకు ఒకసారి డీమార్ట్కి వెళ్ళి సామాన్ అది అయిపోయిందంటే ఇంకా తేడు.
కాదమ్మా వంద రూపాయలు ఇచ్చేవాడు ఇంకో పది ఇరవై ఎందుకు ఇవ్వడో నాకు అర్థం కావట్లే.
ఇయ్యడు అంటే సార్ మాకు ఇప్పుడు ఇంట్లో కిరాణా షాప్లో పోయి మేము ఉద్దరి తెచ్చుకుంటున్నాము. బయటికెళ్ళాలంటే ఆయన పైసలు ఇయ్యంటే ఏం పని మీద వెళ్తున్నావు? ఎక్కడికెళ్తున్నావు? అని అ అడుగుతాడు.
సో ఇప్పుడు వచ్చింది దేని గురించి? ఆ కిరాణా షాపుకి డబ్బులు ఇవ్వట్లేదనా?
సార్ నాకు అ అది కాదు. మా ఆయన గురించి.
అదే ఏం చేయాలి మేము? దేనికి వచ్చారు నాకు అర్థం కావట్లే.
మా ఆయన వేరే అమ్మాయిని పెట్టుకొని పెళ్లి చేసుకున్నాడు సార్. మేము విడదీసినాము, పుస్తలు తీపిచ్చేసినాము ప మెడలకెంచి. అది తీసేస్తే పదిహేను రోజులు దానికి ఫోను చేయలేడు, మాట్లాడలేడు. మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెట్టుకున్నాడు. అంత లోపలనే. మళ్ళీ ఆమెకు మళ్ళీ
ఇప్పుడు మీ ఆయన అంతా మారిపోయి ఇప్పుడు మీ దగ్గరికే రావాలి, ఎటువంటి సంబంధాలు లేకుండా అని చెప్పేసి అంటున్నావు, అంతేనా?
అది కావాలి మేడం.
అది కదమ్మా, నీకు చాలా సంవత్సరాలు బట్టి నువ్వు వెనతో పెట్టిన విద్య కదయ్యా, ఏ లింకులు పెట్టినా కట్ చేయటం అనేది నీకు అలవాటే కదా. ఇప్పుడు ప్రత్యేకంగా మేము ఎందుకు కట్ చేయాలి? ఇంతకుముందు చాలా సందర్భాల్లో లింకులు పెట్టుకున్నాడుగా, ప్రతి సందర్భాల్లో నువ్వు అడ్డు పెట్టి కట్ చేసావుగా. ఇప్పుడు ఏంటి ఈ ప్రత్యేకమైనటువంటి మాకెందుకు అప్ చెప్తున్నావు ఈ కాంట్రాక్ట్?
అంటే నాకు నాకు ఇటుకల పిల్లలతో నెత్తి పైన కొట్టడము, మతి మరపు రావడము, మర్చిపోవడము, మధ్యలో మధ్యలో వెనక ముంగటి. అదే మేము ఎవ్వరికి చెప్పుకోలేం కదా మేడం.
సర్లే చెప్పులే.